RaghavaSastry నమస్కారం అండి. దేవి భాగవతంలో దశమ స్కంధం. దీంట్లో మనం ఇంతకుముందు మనుచరిత్ర ఒకటి, సురధని కథ అని ఇట్లా చెప్పుకున్నాం. అయితే ఈ మధ్య కొంచెం గ్యాప్ వల్ల కొంచెం దూరం టైం గ్యాప్ వచ్చింది, దాన్ని మన్నించండి. ఇప్పుడు భ్రామరీ వృత్తాంతం, ఇది దశమస్కంధంలో మిగిలిన భాగం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. మనువులు 14 మంది మహాతేజ సంపన్నులై బలశాలులై భ్రామరీ దేవిని కొలుచడం వలన ఆ దేవి అనుగ్రహంలో లోకపూజ్యులైది అని నారాయణ చెప్పగా, నారదుడు భ్రామరీదేవి ఎవరు, ఆమె వృత్తాంతం ఏమిటి వివరంగా చెప్పమని అడగ్గా నారాయణుడు ఇలా చెప్తున్నాడు. నారద, జగన్నాథ చేష్టలు అన్నీ విచిత్రములుగా మోక్ష ప్రదాయకములుగా ఉంటాయి. ఆమె చరిత్ర లోకాలను ఉద్ధరించడానికే. తల్లి చేయ పనులన్నీ నిష్కపటమైన దయా చూపుతూ బిడ్డలను కాపాడడానికే కదా. పూర్వము పాతాళ నివాసి మహాక్రూరుడు దుష్టుడైనటువంటి అరుణుడు అను రాక్షసుడు ఉండేవాడు. వాడికి స్వర్గాన్ని జయించాలి అన్న కోరిక కలిగి మంచుకొండల్లో బ్రహ్మగూర్చి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలు చేసి కేవలం ఆకులు తింటూ, కొన్నాళ్ళు నీరు తాగుతూ, కొన్నాళ్ళు గాలి మాత్రమే పీలుస్తూ, కొన్నాళ్ళు నిరాహారి అయి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకి అతని శరీరము నుండి మంటలు చెలరేగి ముల్లోకాల్లో ఉండే దేవతలు సైతము భయకంపితం చేయసాగింది. దేవతలు ప్రాణభయంతో బ్రహ్మను వేడుకోగా బ్రహ్మ గాయత్రితో కూడా అతనికి దర్శనమిచ్చారు. బ్రహ్మ అరుణుడు అను నీకు మేలు చేయి వరము కోరుకోమనగా, నాకు యుద్ధంలో శస్త్రాస్త్రములతో కానీ, రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు జంతువులతో కానీ, మానవులతో కానీ, రెండు ఆకారములు గల ప్రాణులతో కానీ నాకు చావు కలగకుండా వరము ఏమో అని అడిగాను. అలా అని వరమిచ్చి బ్రహ్మ అదృశ్యమయ్యాను. వరప్రభావంతో అరుణుడు స్వర్గంపై దండెత్తి దేవతను ఓడించి సింహాసనం అధిష్ఠించాడు. దేవతలు త్రిమూర్తులను కలవగా వారు అమ్మదయం ఉంటే అన్నీ ఉన్నట్టే అని కనుక మనమందరముకు వెళ్ళి జగదమ్మను ఆ గాయత్రిని మనసారా కొలుద్దాము, ఆమె ఈ సమస్యకు ఉపాయం చెప్పగలరు దేవతల ప్రార్థనలకు దేవి ప్రసన్నురాలై దేవేంద్రునితో ఇలా చెప్పసాగాను. దేవేంద్ర, నీవు బృహస్పతిని కలిసి ఆ రాక్షసుని వద్దకు పంపము. వాడు గాయత్రి ఉపాసకుడు. ఎప్పుడు గాయత్రి మంత్రం జపించడం మొదలు ఆపు చేస్తాడో అప్పుడు అతనికి చావు తప్పదు. నా మాయా ప్రభావంతో బృహస్పతి మాటలు వినేలా నేను చేస్తాను. ఆ తర్వాత సంహారం జరుగుతుంది అని పలికింది. వీరి తరఫున బృహస్పతి అరుణుడి దగ్గరికి వెళ్ళాడు. అరుణుడు, ఏం పని నీకు ఇక్కడ? నీకు మాకు శత్రువని మిత్రుడు అని కావు అని ఆయన. అదే మాట, మనకు వైరాలు ఎలా ఉన్నా నువ్వు గాయత్రి ఉపాసకుడవు, మేము కూడా అంతే. భక్త కులంలో మనమందరం ఒకటే, మనమేమీ పరాయవాడం కాదు అని పలికాను. బృహస్పతి, ఏమిటి మీ దేవత? అలా అయితే ఇక నుండి ఆ దేవిని ఆరాధించను, మనం ఒకటి కాదు, మీరు మీ హద్దుల్లో ఉండండి అని పొగరుగా పలికాడు. ఇదంతా అమ్మ మాయతో పలికాడు. ఆ మాట వింటూనే బృహస్పతి సంతోషించి తన దారి తాను వెళ్ళిపోయాడు. అరుణుడు గాయత్రి జపం మానేశాడు. వెంటనే దేవతలు జగదాంబ ధ్యానంలో మునిగిపోయారు. అద్భుతమైన రూపంలో వారికి దర్శనమిచ్చింది అమ్మ. వందలు వేలు భ్రమరాలు ఉన్న పూలదండలు ధరించి ఉంది ఆమె. ఆ తుమ్మిదలను ఆ రాక్షసుపైకి ఉసిగొల్పాడు. అవి వేలు లక్షలుగా వ్యాప్తి చెందాయి. భూమిపై చీకట్లు వ్యాపించినట్టుగా అవి ఆకాశమంతా ముసురుకున్నాయి. ఇవన్నీ కలిసి రాక్షసుల మీదకు దండెత్తి వారిని కుట్టి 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 చంపేశాయి. ఆయుధాలు కానీ, సంభాషణలు కానీ, మానవులు కానీ, జంతువులు కానీ లేవు. అయినా వారి చావు తప్పలేదు. క్షణకాలంలో రాక్షసులంతా మరణించారు. ఇదేమిందా అని దేవతలు ఎంతో ఆశ్చర్యపడి ఆనందింపసాగారు. జగదాంబను వివిధ ఉపచారాలతో పూజించారు. భ్రమర సేవతో ఆవిర్భవించింది కనుకనే ఆమెకు భ్రామరి అని పేరు పెట్టారు. నామంతో వెలిసింది. ఆమెను భ్రామరి నామంతో వెలిసింది. ఈ భ్రామరిదేవి కథను విన్నా చదివినా పాపాలు సంసార బంధాలు విడిపోతాయి. ఈ దేవి కథ నిత్య పారాయణ చేసిన విన్న పరమపదం లభిస్తుంది అంటూ నారాయణుడు ముగించాడు. ఇది దేవీ భాగవతంలో దశమస్కంధం సమాప్తం. మంచిది, నమస్కారం.